TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
2019 నుండి 2024 వరకు తన పరిపాలనా సమయంలో అనేక అక్రమాలకు పాల్పడిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్పీ శ్రేణులతో ధర్నాలు చేయించడం సిగ్గుచేటని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. శనివారం అమలాపురంలోని తన క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విద్యుత్ రంగంలో జగన్ తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన సంస్థకు 1,29,000 కోట్ల రూపాయల నష్టం వచ్చి ప్రజలపై భారం పడితే వైసీపీ శ్రేణులతో జగన్ ధర్నాలు చేయించడం దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. జగన్ నక్కజిత్తులను ప్రజలు గ్రహించారని, జగన్ తలకిందులుగా తపస్సు చేసినా ప్రజలు నమ్మరని ఆనందరావు పేర్కొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి చెత్త పాలన నుంచి సరిచేయడానికి విద్యుత్ రంగంలో జగన్ తీసుకున్నటువంటి అస్తవ్యస్త నిర్ణయాల్ని గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటుంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి జగన్మోహన్ రెడ్డి అంటే పరిపాలన చేయమని, అందంగా చేయమని, అద్భుతంగా చేయమని 151 సీట్లు ఈ జగన్కి ప్రజలిస్తే చెత్త పాలన చేసి, తుగ్లక పాలన చేసి, చెత్త నిర్ణయాలు తీసుకొని విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ సిగ్గు లేకుండా తగుదునమ్మ అంటూ విద్యుత్ సమస్యల మీద ధర్నా అంటూ నాటకాలు ఆడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వెన్ని నాటకాలు ఆడినా, తల్ల కిందులుగా తపస్సు చేసినా నిన్ను ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరగాక నమ్మరు. నిన్ను చూస్తే ప్రజలు భయపడుతున్నారు. ఈవేళ నువ్వు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉంటాయో చూసి ఈ ప్రజలు ఈవేళ రాష్ట్రాన్ని నుంచి పారిపోయేలాగా భయపడుతున్నారు ఈరోజు. అందుకే ఈ 5 ఏళ్ల పాలనలో 2019-24 నీ పాలనలో విద్యుత్ సంస్థల మీద నువ్వు మోపిన భారం అక్షరాల 1,29,000 కోట్ల రూపాయలు నువ్వు భారాన్ని మోపావు. ఇందులో విద్యుత్ ఛార్జీల పెంపు 32,166 కోట్లని ఛార్జీలు పెంచడం ద్వారా నువ్వు భారం మోపావు. అలాగే విద్యుత్ సంస్థల పెరిగినటువంటి అప్పుల మీద నువ్వు చేసిన అప్పులు 49,596 కోట్లు అప్పు చేసావు. ఈ అప్పుల మీద 5 ఏళ్ళ వడ్డీ కట్టాల్సిన వడ్డీ ఇప్పుడు 10,000 కోట్ల వడ్డీ. అలాగే నువ్వు పోలవరం ఏదైతే హైడ్రో ఎలక్ట్రికల్ ఉత్పత్తి సంస్థ ఉందో దాన్ని నువ్వు పూర్తి చేయకపోవడం వల్ల 12,000 కోట్లు నష్టం. అలాగే ఈ యొక్క ఈ విటిపిఎస్ కానీ మరో సంస్థల్లో కానీ నువ్వు ఉత్పత్తిని చేయకపోవటం వల్ల నష్టం. అలాగే ఈ యొక్క అనేక రకాలుగా చూసుకుంటే అన్ని రకాలుగా నీ వల్ల విద్యుత్ సంస్థలకి 1,29,000 కోట్లు నష్టాన్ని తీసుకొచ్చి చెత్త నిర్ణయాలు తీసుకుని ఈవేళ తగుదునంటూ నువ్వు తిరిగి మళ్ళీ ధర్నా చేయటం నీ యొక్క చౌకబారుతనానికి నిదర్శనం. నీకు మనస్సాక్షి లేదు, నువ్వు అసలు నాయకుడిగా పనిచేయమని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ నీ యొక్క చర్యల్ని తీవ్రంగా విమర్శిస్తున్నాను. ఇక చాలించు, ఇకపై ఈ ధర్నాలు చేయకు, జనం నవ్వుకుంటున్నారని తెలియజేస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాను.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount, 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు, 2 pieces palazzo sets 2 pieces 999, branded legging 5 pieces 499, crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. Men's
friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.